హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. ఈరోజు అయితే ఆక్షన్ అనేది మనకి పెట్టడం అనేది జరుగుతుంది. మన రాజమండ్రి రాజనగరంలో ఈరోజు పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈరోజు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే రెండు ప్రూఫ్లు అనేది కంపల్సరీ సబ్మిట్ చేయాలి. అలాగే డౌన్ పేమెంట్, ప్రవేశ రుసుము కూడా కట్టాలి. అలాగే ఎవరైనా సరే బళ్ళు అమ్మాలన్నా కొనాలన్నా ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి ఏదన్నా సరే మేము సొల్యూషన్ ఇవ్వగలం. అలాగే వారి వెహికల్ మేమైతే సేల్స్ చేయగలం. చాలామంది అడుగుతున్నారు. ఎవరన్నా సరే వాళ్ళ వెహికల్ యొక్క ఫోటోలు వివరాలు మాకు అందజేసినట్టయితే మేము సేల్స్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే చూడండి, ఈరోజు అయితే వందకి పైగా వెహికల్ అనేది ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈరోజు three wheel, four wheel and ten wheel, six wheel కూడా ఉన్నాయి. పెద్ద వెహికల్ వెహికల్ కూడా ఉన్నాయి, హెవీ వెహికల్ కూడా ఉన్నాయి. ఈరోజైతే మనకి ఆక్షన్ అనేది జరుగుతుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే కంపల్సరీ రెండు ప్రూఫ్లు అనేది పెట్టాలి. రెండు ప్రూఫ్లు పెట్టిన వాళ్ళకి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే అవకాశం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే చూడండి, మ్యాజిక్లు, బడా దోస్తులు, తర్వాత అశోక లేలాండ్లు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. బళ్ళు అయితే అన్ని రకాల బళ్ళు ఉన్నాయి. అయితే పెట్టడానికి లాగ్ అవుతుంది అనేసి కొన్ని వెహికల్లే పెట్టడం జరుగుతుంది. ఎవరైనా సరే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఇది అవగాహన కొరకు పెడుతున్నాం అన్నమాట. అంటే చాలామంది వెహికల్కి రికార్డు ఉండదు అంటున్నారు కదా, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వెహికల్ అనేది ప్రతిదానికి కూడా రికార్డు ఉంటుంది. ఒకవేళ అందుబాటులో లేకపోతే మాత్రం మా అక్కడ ఏజెంట్లు కంపల్సరీ చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాత మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. లేదనుకుంటే మీరు వెనుతిరగచ్చు, తప్పులేదు. అయితే మీరు పే చేసిన పేమెంట్ మాత్రం కంపల్సరీ మీ అకౌంట్లో అనేది వేయడం అనేది జరుగుతుంది అనమాట. అలాగే చూడండి, పెద్ద వెహికల్ కూడా చాలా ఉన్నాయి. ఈ వెహికల్ అయితే మనకి చూడవసరం లేదు. పర్టికులర్గా మనకే అక్కడ చెక్ చేసుకొని ట్రైల్ వేసుకొని అన్నీ కూడా చేసుకున్న తర్వాత మనం ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా మనం అన్ని విధాలుగా అక్కడ అడగచ్చు అనమాట. ఏజెంట్ల ద్వారా మనం తెలుసుకోవచ్చు వివరాలు అనేది. ప్రతిదీ కూడా మీకు యాడ్ చేస్తారు, యాడ్లో మీకు చెప్పడం అనేది జరుగుతుంది. వెహికల్ చూసుకొని ట్రైల్ వేసుకున్న తర్వాత మీరు తీసుకోవచ్చు. Okay, see you tomorrow, bye friends.